Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. విటమిన్లు. విటమిన్లను కనుగొన్నది హాప్కిన్స్ పంతొమ్మిది వందల పన్నెండు. విటమిన్ అనే పదాన్ని ప్రతిపాదించినది ఫంక్. విటమిన్లు వాటి ద్రావణీయత ఆధారంగా రెండు రకాలు. ఒకటి, క్రొవ్వులో కరిగే విటమిన్లు ఏ, డి, ఈ, కే. రెండు, నీటిలో కరిగే విటమిన్లు బి, సి. క్రొవ్వులో కరిగే విటమిన్లు విటమిన్ ఏ శాస్త్రీయ నామము రెటినాల్ లేదా యాంటీ జిరాఫ్థాల్మియా విటమిన్. లభించే పదార్థాలు క్యారెట్, టమాటో, పాలు, బొప్పాయి, గుమ్మడి, గుడ్డు, సొరచేపలు, బచ్చల కూర. ఉపయోగం: ఇది రెటీనా యందలి వర్ణ ద్రవ్యాల ఏర్పరచుటలో తోడ్పడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి జిరోప్థాల్మియా మరియు రేచీకటి. విటమిన్ డి శాస్త్రీయ నామము calciferol anti rickets vitamin, sunshine vitamin. లభించే పదార్థాలు ముఖ్యంగా సూర్యరశ్మి, కాడ్ చేపల నూనె, గుడ్లు, సార్క్ చేప నూనె. ఉపయోగం ఎముకల దంతాల పటిష్టత్వానికి ఉపయోగపడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి రికెట్స్, ఆస్టియోమొలాసియా, ఎముకల పెలుసుబారడం. విటమిన్ ఇ శాస్త్రీయ నామము tocopherol anti sterility vitamin, beauty vitamin. లభించే పదార్థాలు వెజిటేబుల్ ఆయిల్, గుడ్లు, వెన్న, మాంసం, పండ్లు. ఉపయోగం సంతాన శక్తి, స్త్రీ గర్భధారణ, త్వరగా వృద్ధాప్యం రాకుండా ఉపయోగపడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి పురుషుల్లో వ్యంధత్వం, స్త్రీలలో సంతానలేమి. విటమిన్ కే శాస్త్రీయ నామము యాంటీ బ్లీడింగ్ విటమిన్, ఫిలోక్వినైన్. లభించే పదార్థాలు ఆకుకూరలు, ఆవు పాలు. ఉపయోగం రక్తం త్వరగా గడ్డకట్టుటకు తోడ్పడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి రక్తం గడ్డకట్టని రుగ్మత.
నీటిలో కరిగేవి విటమిన్లను B and C. Vitamin B one శాస్త్రీయ నామము థయామిన్. లభించే పదార్థాలు బియ్యం, గోధుమ, పాలు, గుడ్లు, మాంసం, చేపలు. ఉపయోగం శ్వాసక్రియలో అవసరమైన ఎంజైమ్ తయారీలో ఉపయోగపడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి బెరిబెరి. విటమిన్ బి టూ శాస్త్రీయ నామము రైబోఫ్లవిన్. లభించే పదార్థాలు పాలు, గుడ్లు, కాలేయం, ఆకుకూరలు. ఉపయోగం చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి నోటిపూత, నోటి మూలాలు చీల్చుతుంది. విటమిన్ బి త్రీ శాస్త్రీయ నామము నికోటినమైడ్ నియాసిన్. లభించే పదార్థాలు మొక్కజొన్న తప్ప అన్ని ఆహార పదార్థాల్లో లభిస్తుంది. లోపం వల్ల కలిగే వ్యాధి పెలాగ్రా. విటమిన్ బి ఫైవ్ శాస్త్రీయ నామము పాంటోథెనిక్ ఆమ్లం. లభించే పదార్థాలు గుడ్లు, పాలు, చిలకడదుంప, కాలేయం. లోపం వల్ల కలిగే వ్యాధి కాళ్ళు మండడం, కీళ్ళు వాతం. విటమిన్ బి సిక్స్ శాస్త్రీయ నామము పైరిడాక్సిన్. లభించే పదార్థాలు పాలు, కాలేయం, ధాన్యాలు, చిక్కుడు జాతి కూరగాయలు. ఉపయోగం జీర్ణక్రియలో కీలకమైనది. లోపం వల్ల కలిగే వ్యాధి అజీర్తి, రక్తహీనత, ఫిట్స్ వంటి వ్యాధులను నివారిస్తుంది. విటమిన్ బి సెవెన్ శాస్త్రీయ నామము బయోటిన్. విటమిన్ హెచ్ లభించే పదార్థాలు పప్పులు, గింజలు, కూరగాయలు, కాలేయం, ఆకుకూరలు. ఉపయోగం రక్త వృద్ధికి తోడ్పడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి కండరాల నొప్పి, అలసట, నాడీ మండలంలో తేడాలు.
ఇవి తీసుకొచ్చి.
విటమిన్ బి నైన్ శాస్త్రీయ నామము ఫోలిక్ యాసిడ్. లభించే పదార్థాలు ఆకుకూరలు. ఉపయోగం రక్త వృద్ధికి తోడ్పడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి స్త్రీలకు ప్రసవం కష్టమవుతుంది.
విటమిన్ బి ట్వెల్వ్ శాస్త్రీయ నామము కోబాలమిన్, సయానోకోబాలమిన్. లభించే పదార్థాలు పాలు, ఆకుకూరలు. ఉపయోగాలు డిఎన్ఏ సంశ్లేషణలో ఉపయోగపడుతుంది. లోపం వల్ల కలిగే వ్యాధి రక్తహీనత. విటమిన్ సి శాస్త్రీయ నామము ఆస్కార్బిక్ ఆమ్లం. లభించే పదార్థాలు నిమ్మ, ఉసిరి, మామిడి వంటి పులుపు పదార్థాలు ఎక్కువగా ఉంటుంది. ఉపయోగం శరీర గాయాలు, చిగుళ్ళ నుంచి రక్తస్రావాన్ని త్వరగా మాన్పుతుంది. వేడి చేసే సి విటమిన్ నిర్వీర్యమవుతుంది. లోపాల వల్ల కలిగే వ్యాధి స్కార్వీ లేదా చిగుళ్ళ వ్యాధి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్.